అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. ఈ నెల ఫిబ్రవరి 1వ తేదీన మాఘ పౌర్ణమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజును శ్రీ మహావిష్ణువుని, శివుడిని పూజించడం, ప్రత్యేక హోమం ఆచరించడం వల్ల సకల సంపదలు వృద్ధి చెందుతాయి. మాఘ పూర్ణిమ రోజున ఇంటిలోని పూజ గదిలో లేదా గుడిలో ఈశాన్య మూలన ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల గురుగ్రహం అనుగ్రహంతో పాటు విద్యాభివృద్ధి కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున గంగా నది లేదా త్రివేణి సంగమం లేదా కుదరని వాళ్ళు సమీపంలో ఉన్న నదిలో స్నానం ఆచరించడం అత్యంత పుణ్యప్రదంగా పండితులు చెబుతున్నారు. మాఘ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీదేవికి దీపారాధన చేసి పూజ చేస్తారు. కాబట్టి ఈ మాఘ పౌర్ణిమ రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా మీ జాతకంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద, అక్షయ ఫలాలు లభిస్తాయని, అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మాఘ పౌర్ణమి రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మాఘ పూర్ణిమ రోజున తప్పకుండా గంగ స్నానం చేయాలి. పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. మాఘ పూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు వరిస్తాయని, విపరీతమైన సంపద కలుగుతుందని నమ్మకం. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణిమ రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందంట. అయితే ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరింటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకొస్తుంది. సుగంధ పరిమళాలతో కూడిన బిర్యానీ ఆకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది.
తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటిపై ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజున తులసి చెట్టును ముట్టుకొని తులసి చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను ముట్టుకుంటే మీ కొంగు బంగారం అవుతుంది. జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవి జననం జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తమలపాకు మీద పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కుంకుమ బొట్టు పెట్టి గౌరీదేవి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీదేవి నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద మీ కుటుంబానికి సిద్ధిస్తుంది. పెళ్లి కావలసిన అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయండి. గౌరీదేవి ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతమై తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి 2 పసుపు కొమ్ములను తీసుకొని మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయం తలస్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణ. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా శక్తివంతమైన నివారణలలో ఒకటి. రాళ్ళ ఉప్పుకు దైవశక్తి ఉంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని దాన్ని ఒక పేపర్లో మడత పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఆర్థిక సమస్యలు లేకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో పుణ్యనదుల స్నానాలకు అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఒక కరక్కాయను వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకొని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ఉప్పును కొంటే ఉప్పుతో పాటు ధనలక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు, త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. పసుపును శుభసూచకంగా భావిస్తారు. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజు మీ ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరించండి. పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరిస్తే మీ కుటుంబానికి అదృష్టం వరిస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. తమలపాకులు డబ్బును ఆకర్షిస్తాయి. ధనలక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కొన్ని తమలపాకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి ముందు తమలపాకులను కడితే మీ ఇంటి సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి మెయిన్ డోరును శుభ్రంగా తుడిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతూ ఉంటుంది. ఇక మాఘ పౌర్ణమి నాడు వచ్చే చంద్రకిరణాలకు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రకిరణాలు మన శరీరం మీద పడగానే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తే చాలా మంచిది. చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ మాఘ పౌర్ణమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 21 ప్రదక్షిణలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక లక్ష్మీదేవి ఫోటోను మీ బీరువాలో పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటి ధనం రెండింతలు అవుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం పెరగాలంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకోండి. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. పౌర్ణమి రోజున మీ ఇంటిని మురికిగా ఉంచితే మీ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తును గీయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు నివసిస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా ఐశ్వర్యం ఉంటుంది. ఏ ఇంటికైతే నరదృష్టి సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మూట కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతాయి. కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చేసే పూజలకు అలాగే నమ్మకంతో చేసే పరిహారాలతో ఎందరో భక్తులను కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పవిత్ర మాఘ పౌర్ణమి రోజున మాంసాహారము, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఎవరిని దూషించకూడదు, ఎవరిపైన కోపం చూపించకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుంది. మీ ఇంటికి సంపద నశించిపోతుందనే నమ్మకం. అలాగే పౌర్ణమి రోజున గోర్లు కత్తిరించకూడదు. ఈ మాఘ పౌర్ణమి రోజున నల్లని వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం పడుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు.
ఏలినాటి శని దోషాలు, అష్టమ శని, కుజ దోషాలు ఇలా మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా సరే ఈ మాఘ పౌర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.